భారతదేశంలో విలీనానికి ముందు నిజాం రాజ్యం 82,000 చదరపు మైళ్ల విస్తీర్ణంతో ఉంది. అంటే ఇప్పటి బ్రిటన్, స్కాట్లాండ్ దేశాల కన్నా వైశాల్యంలో పెద్దది. ఇక ప్రపంచంలోనే నిజాం అత్యంత ధనికుడు. 1924లో ప్రఖ్యాత టైమ్ మ్యాగజైన్ తన కవర్ పేజీపై ప్రపంచంలోని అత్యంత ధనికుడంటూ అప్పటి నిజాం ఉస్మాన్ అలీఖాన్ ఫోటో ప్రచురించింది. ఇక నిజాం రాష్ట్రంపై వెంటనే భారత్ సైనిక చర్య చేపట్టకపోవడానికి ముఖ్య కారణం నిజాం ప్రభువుకు దేశవ్యాప్తంగా ఉన్న ముస్లింలలో ఉన్న మతపరమైన అభిమానం. అందుకే హైదరాబాద్ సంస్థానాన్ని చర్చల ద్వారానే విలీనం చేసుకునేందుకు భారత ప్రభుత్వం ఏడాది పాటు ప్రయత్నించింది. ఏ విధంగానైనా నిజాం రాష్ట్రాన్ని భారత్లో విలీనం చేసుకోవాలని ప్రధాని నెహ్రూ ముందు హోంమంత్రి పటేల్ ప్రతిపాదన పెట్టారు. భారతదేశం మధ్యలో ఉన్న హైదరాబాద్ స్వాతంత్రంగా ఉండటం దేశ భద్రతకు ముప్పు అని పటేల్ భావించారు. అయితే హైదరాబాద్ రాష్ట్రంపై సైనిక చర్యకు దిగితే అంతర్జాతీయ సమాజం తలదూర్చే ప్రమాదముందని నెహ్రూ అనుమానాలు వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఓవైపు పాకిస్తాన్తో సరిహద్దు వద్ద ఉద్రిక్తతలు కొనసాగుతున్న నేపథ్యంలో దేశం మధ్యలో ఉన్న హైదరాబాద్లో సైనిక చర్యకు దిగటం సరికాదని నెహ్రూ సూచనకు పటేల్ సరేనన్నారు. దీంతో తాను స్వతంత్రంగా ఉంటానని ప్రకటించిన నిజాంను ఎలాగైనా లొంగదీసుకోవాలని ఢిల్లీ పెద్దలు భావించారు. ఒకవైపు స్వతంత్రంగా ఉంటామని చెబుతూ విలీనానికి గడువు కోరిన నిజాం రాజు భారత్తో చర్చలు జరుపుతూ మరొకవైపు పాకిస్తాన్కు 20 కోట్లు ఇచ్చినట్టుగా పటేల్కు ఆధారాలు దొరికాయి. అంతేకాకుండా కరాచీలో హైదరాబాద్ సంస్థానం తరపున ప్రజా సంబంధాల అధికారిని కూడా నియమించారు. దీంతో నిజాం వైఖరిపై పటేల్కు అనుమానం వచ్చింది. ఇక ఇక్కడ మరోవైపు నిజాం ప్రైవేటు సైన్యమైన రజాకార్లు కల్లోలం రేపి మారణహోమం సృష్టించారు. రజాకార్ల నాయకుడు కాసిం రిజ్వీ లక్షలాది మందితో భారీ కవాతు నిర్వహించి భారత ప్రభుత్వానికి హెచ్చరిక పంపించాడు. వీరి ఆగడాలు హైదరాబాద్ను దాటి ఇతర ప్రాంతాలకు విస్తరించడంతో ఇక ఉపేక్షించి లాభం లేదని భావించిన పటేల్ హైదరాబాద్ సంస్థానాన్ని భారత్లో విలీనం చేయడానికి నిర్ణయించారు. ఆ ఫలితమే భారత సైన్యం చేపట్టిన పోలీసు చర్య. దీన్నే ఆపరేషన్ పోలోగా పిలుస్తారు.